హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So మనకి ఒక ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం మేము చూస్తున్నాము. సిటీకి దగ్గరగా ఉండాలి, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉండాలి, ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలతో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఏదైనా ఒక అపార్ట్మెంట్లా కట్టడానికి కానీ, లేదంటే కనుక ఏమైనా ప్లాట్స్గా చేసి ఇండివిజువల్ హౌసెస్ కట్టి సేల్ చేయడానికి కానీ అంత కన్వీనియంట్గా ఉంటుంది. లేదంటే ప్రస్తుతానికి మేము ఇన్వెస్ట్ చేసి వదిలేస్తాం, ఫ్యూచర్లో సేల్ చేసుకుంటాం అన్నా కూడా మనకి ఇక్కడ గ్రోత్ పరంగా వాల్యూ కూడా పెరగడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఏరియా పరంగా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇక్కడ గజం వాల్యూ తక్కువలో తక్కువ ఇరవై వేల రూపాయల పైనే ఉందండి. మనకి కేవలం ఇప్పుడు పదమూడు వేల ఆరు వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే ఆరు వందల మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అండి. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు మొత్తం నలభై ఆరు వెడల్పు, నూట పద్దెనిమిది లోతు అయితే వస్తుందండి. కొంచెం లోతు పరంగా ఎక్కువగానే ఉంటుంది, బిట్టు కొంచెం పొడుగు బిట్టే, నార్త్ ఫేసింగ్ రోడ్డు అనమాట ఇది. సో మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది సుభాష్ చంద్రబోస్ నగర్లో అయితే సేల్కి వచ్చిందనమాట. చాలా క్లాస్గా ఉంటుందండి ఏరియా అనేది. సో మనకి ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో, గుంటూరు బస్ స్టాండ్ నుంచి మనం ఇటు చెన్నై హైవే వెళ్తున్నప్పుడు ఈ హైవే నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ అయితే లోపలికి వెళ్తే కనుక ఈ సుభాష్ చంద్రబోస్ కాలనీ అయితే వస్తుందండి. సో క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది, సిటీకి కన్వీ కనెక్టివిటీగా ఉండే మంచి క్లాస్ ఏరియా కాబట్టి మనకి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మొత్తం ఆరు వందల మూడు గజాల ల్యాండ్ అనేది ఎనభై ఒక్క లక్ష డెబ్బై వేల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి, అంటే బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. అంటే సుమారుగా మనకి పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు అనమాట. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయినప్పుడు అది ఎనభై ఒక్క లక్ష తొంభై వేలు కావచ్చు, లేదా ఎనభై రెండు కావచ్చు, ఎనభై మూడు కావచ్చు, ఎనభై ఐదు అయినా కావచ్చు. సో ఇదంతా కూడా ఏంటంటే మన లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆక్షన్లో ఎవరు రాకపోతే కనుక మనకి బేసిక్ ప్రైస్ ఇంక్రీజ్ చేసి ఆక్షన్లో క్లోజ్ అయిపోవచ్చు. లేదంటే కనుక ఆక్షన్లో ఎవరైనా కాంపిటీషన్ వస్తే కనుక అక్కడ ఉన్న వాల్యూని బట్టి పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు ఒక బడ్జెట్ ఒక టార్గెట్ అని అనుకుని ఆ వాల్యూలో వస్తే తీసుకోవచ్చు, లేదంటే కనుక డ్రాప్ అయిపోవచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సో మీరు కట్టిన అమౌంట్ అనేది రిటర్న్ వచ్చేస్తుంది. సో ఆక్షన్ ప్రొసీజర్ కోసం లేదా ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. మేము ఓన్లీ ఈ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి రెండు జంట నగరాలైన విజయవాడ, గుంటూరు, సో అదేవిధంగా రాజధాని దగ్గరలో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తుంటామండి. అవి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయినా కానివ్వండి, ఓపెన్ ల్యాండ్స్ అయినా, ఇండివిజువల్ హౌసెస్ అయినా, ఇండస్ట్రీస్ అయినా, సో ఎలాంటి ప్రాపర్టీ అయినా కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్ని కూడా మేము చేస్తుంటాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.